ఇజ్రాయెల్ దేశానికి వాడు ఎవరికి భయపడడు.
kesamudram మున్సిపాలిటీ పరిధిలోని ఉప్పరపల్లి రోడ్డులో శ్రీ సాక్షి గణపతి యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి ఒక వినూత్నమైనటువంటి ఒక ప్రయత్నం ఉన్నది.
కానీ మొన్ననే వాళ్ళకు యుద్ధం జరిగింది. ఆ పక్కనే ఉన్నటువంటి ఆ ఇరాన్ దేశం అనేక మిజైళ్లను విసిరింది.
ఇక్కడ ఒక తల పోతే రెండో తల పొందలేరు నాలాగా అనే ఒక కొటేషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఐరన్ డోమ్ కాపాడాల్సిన డోమ్ కూడా కాపాడకుండా దేశంలో విపరీతం జరిగింది.
తప్పనిసరి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను రక్షించండి అనేది ఒకటి కొటేషన్ ఇక్కడ పె- దీనిపై ఎలా ఉందో ఒకసారి మన ఎమ్మెల్యే మురళీనాయక్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళు మనకి ఆపరేషన్ సింధూర్ సమయంలో మనం అందరికీ లైవ్ ఉదాహరణ లైవ్ ఉదాహరణ మనందరికీ. మన దేశం మీద కూడా.
సార్ నమస్తే, ఎలా ఉంది సార్ ఈ కొటేషన్?
కొటేషన్ చాలా బాగుంది. వాస్తవానికి ఈ వినాయక చవితి నుంచి గత ఎనిమిది రోజులుగా అనునిత్యం అన్నదానం చేస్తున్నటువంటి శ్రీ సాక్షి గణపతి యూత్ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అనునిత్యం వాళ్ళు పూజా కార్యక్రమంలో వండుకుంటూ ప్రతిరోజు మహాప్రసాదం అన్నదానం రోజు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి క్యాప్షన్ ఏదైతే ఉందో ఈ ఫ్లెక్సీని అందరూ చూస్తూ ఉన్నారు. అందులో గణపతి మహారాజు వారు ఒక తల పోతే రెండవ తల రాదు నాలాగా అంటే ఉద్దేశం ఏంటంటే, ఎవరన్నా హెల్మెట్ లేకుండా ఎవరన్నా ప్రయాణం చేస్తే మిగతా ఏ అవయవాలకు దెబ్బ తగిలినా మనం ప్రాణాన్ని కాపాడుకోగలుగుతాం, కానీ ఒక తలకు దెబ్బ తగిలితే మాత్రం మన ప్రాణాలు మనం కాపాడుకోలేము అన్న ఉద్దేశంతోనే అక్కడ బాల గణపతి హెల్మెట్ను మనకి ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం అందరం కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరం మనం టూ వీలర్ కనుక మనం రైడ్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సింది అందరినీ కోరుతా ఉన్నా. అనునిత్యం ఇక్కడ రద్దీగా ఉండే మన స్టేషన్ kesamudramలో వచ్చిపోయే వారందరూ ఈ గణపతి క్యాప్షన్ చూసి నిజంగా చాలా మంది వారు ఇక్కడ హెల్మెట్లు కొనుక్కొని పోతా ఉన్నారు. అందుకే నేను ఒకటే కోరుతా ఉన్నా, యూత్ అసోసియేషన్ వారు పెట్టడం ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారు కాబట్టి యూతే చాలా మంది మనకేమైంది అనే ఉద్దేశంతోనే చాలా మంది హెల్మెట్ హెల్మెట్ లేకుండా వాళ్ళు ఇంత దూరమే కదా ఇక్కడే కదా అన్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఏ నిమిషంలో ఏ క్షణంలో మృత్యు పొంచున్నదో ఎవరికీ అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ సాక్షి గణపతి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏదైతే వినూత్నంగా ఒక ఫ్లెక్సీ పెట్టారో దానిని మనం అందరం ఆచరిద్దాం. ప్రతి ఒక్కరం హెల్మెట్ని మనం ధరిద్దామని తెలియజేస్తూ ఇక్కడ ఈ సాక్షి గణపతి యూత్ అసోసియేషన్ వారు నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఇక్కడ పూజ కార్యక్రమాలు నన్ను పాల్గొనేటట్టు చేసి ఇక్కడ ఆశీర్వదించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.